నువ్వేదో కంకర లోడికి వంద రూపాయలు, ట్రిప్పర్కి ఐదు వందల రూపాయలను ఒక ఆరోపణ చేస్తున్నావు. ఏమయ్యా, ఎంఐజీ లేఅవుట్ అనేటువంటిది నీ హయాంలోనే వచ్చింది, నువ్వు ప్రారంభించినావు. నీ మీద కానీ ఆనాడు మీ ప్రభుత్వం మీద కానీ ఏ ఒక్కడికి నమ్మకం లేక ఒక్కడంటే ఒక్కడు ముందుకు రాలేదు. అది క్లియర్ గా ఒక ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వం తాలూకా లేఅవుట్ నీకు తెలుసు. ఆ ప్రభుత్వ లేఅవుట్కి అవసరమైనటువంటి కంకర ఆ కాంట్రాక్టర్ పట్టుకెళ్తుంటే ఇక్కడ ఎవడయ్యా అమ్ముకున్నాడు? ఎవరికయ్యా వంద రూపాయలు ఎవరిచ్చాడయ్యా? నువ్వు చెప్పించగలవు అక్కడ చేతనే? నేను వంద రూపాయలు ఇచ్చాను ఈ కంకర లోడికి, లేకపోతే వెయ్యి రూపాయలు ఇచ్చాను ఈ ట్రిప్పర్ లోడికి ఒక్కడి చేత చెప్పించగలవా? ఆఖరికి మా కార్యకర్తల్ని మేము అర్ధరాత్రి పట్టుకొని మీరు పెరగడానికి వీలు లేదనంటే మా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఇవాళ అయ్యా మేము అప్పులు చేసి బలు తెచ్చేసినాము, మీరు ఇలా చేస్తే ఎలాగా అంటే ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇటువంటి మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో మేము మీరు ఎలా దందా చేయటానికి వీలు లేదని చెప్పి మేము ఇచ్చేస్తే ఆవేదనతో మా కార్యకర్తలు ఆఖరికి మేము రోడ్డు మీద గుడ్డలు పరిచి అమ్ముకోవాలా, అలా లారీలు తెచ్చేసినాం ఏం చేయాలని చెప్పి బాధపడుతూ వెళ్ళిపోయినటువంటి సందర్భాలు మేము ఇవాళ చూస్తుంటే మేము వంద రూపాయలు కంకర అమ్ముకుంటామని చెప్తున్నవే, నీకు ఎన్ని జన్మలు ఎత్తినా జరుగుతుందో ఇలాంటి అబద్ధాల మాటలు చెప్తే తప్పు. ఇటువంటివి మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. శిరీష గారు అత్యంత నిజాయితీగా తప్పు ఎవరు చేసినా తప్పే, పొరపాటును కూడా అవినీతి చేసి అడ్డుగోలుగా ఎక్కడో నా పేరు చెప్పి వసూలు చేస్తే నా దగ్గరికి రావద్దని చెప్పి సూటిగా చెప్పారు. ఆవిడ గెలిచిన ఇరవై రోజుల్లోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వ్యాపారులందరినీ కూడా సమాయత్తపరిచి ఇక మీదట స్వేచ్ఛగా మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించండి తప్పితే మిమ్మల్ని ఎవరైనా బెదిరించినా అదిరించినా ఏం చేసినా నా దృష్టికి తీసుకురండి, నా పేరు చెప్పుకుని ఎవరైనా ఇలాంటి అక్రమాలు చేస్తే వెంటనే నా దృష్టికి తీసుకురండి, స్వేచ్ఛగా వ్యాపారాలు చేయండి, మన పలాస మన బాధ్యతలు, మీరందరూ భాగస్వాములు కాయండి అని చెప్పి ఓపెన్ గా చెప్పిందయ్యా ఒక శాసనసభ్యురాలుగా గౌతు శిరీష గారు. అడుగు ఏ వ్యాపారస్తుడికైనా చెప్తారు. ఇదే వ్యాపారస్తుల దగ్గర నీవు దోపిడీ చేసినటువంటి దోపిడీ సంగతి తెలీదా? తిథిలో అప్పుడు డెబ్బై లక్షల రూపాయలు వసూలు చేసుకుని జోబులు వేసుకొని నువ్వు వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇస్తానని చెప్పి వీళ్ళందరి దగ్గర కలెక్షన్ చేసినటువంటి నిజాలు తెలియవా ఎవరికి? ఇదే పివి సతీష్ను అడ్డం పెట్టుకుని నువ్వు కలెక్షన్ చేయలేదా? ఏం వరద పెట్టావు వాళ్ళకు? ఇంకా ఇలాంటి మాటలు మాలాంటి వాళ్ళ చేత మాట్లాడించుకోవడానికి ఉండి ఇలాంటి తప్పుడు మాట్లాడుతున్నావు. నీ గురించి మేము ఎప్పుడైనా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడాం. నాలుగు సంవత్సరాల మంత్రిగా నీవు నియోజకవర్గానికి ఏం సాధించావు, ఏం తెచ్చావు, ఏం అభివృద్ధి చేసినావు అని మేము అడిగినాం. వాటికి సమాధానం చెప్పకుండా అల్లు ట్యాక్స్ గిల్లు ట్యాక్స్ ఏంటి? ఒక అబద్ధం పదిసార్లు చెప్తే ప్రజలు నమ్మేస్తారని అంతే కదా నువ్వు మాటలు. దయచేసి ఇటువంటి మాటలు మానుకొని నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయి, హుందాకరమైనటువంటి రాజకీయాలు చేయి. ఇవాళ జిల్లాలో నీకంటే చాలా మంది పోటుగాళ్ళు ఉన్నారు, ఎవడు మాట్లాడడం లేదు. నువ్వేదో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డితో ప్రాపకం కోసం నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఉనికి చాటుకోవడానికి మాట్లాడుతున్నావు, మరి ఇంకేదో అంటున్నావు. నిన్న ఎన్నిపోటు దినంకి వెవ్వెత్తున వచ్చేసినారు, వేలాది మంది వచ్చేసినారు. మరి ఎన్ని వేల మంది పలాసలో వచ్చినారు నిన్న అందరూ చూశారు, ప్రజలు చూసినారు, పాత్రికేయులు చూసినారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసినారు. తమరు ఎంతమందికి ఎన్ని ఆటోల్లో తెస్తే ఎంతమంది అయినారో, ఎంతమంది స్వచ్ఛందంగా వచ్చినారో అందరికీ తెలిసినటువంటి విషయాలే.
ఆ రోజు మేము ఒక కార్యక్రమం చేస్తామనుకుంటే ముందు రోజు నుండే పోలీసులు ఇళ్ల దగ్గర కాపలా పెట్టినటువంటి మీ ప్రభుత్వం మమ్మల్ని అందరినీ నిర్బంధిస్తే ఒకరోజు కూడా రోడ్డు ఎక్కలేని పరిస్థితి. ఇవాళ మా ప్రభుత్వం ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక పార్టీ, ఒక ప్రతిపక్షం ఒక కార్యక్రమం చేస్తామనుకుంటే స్వేచ్ఛగా మిమ్మల్ని వదిలింది కాబట్టి రోడ్డు మీదకి వచ్చి మీరు మాట్లాడగలిగినారు. అంతే తప్పితే ఏదో నిర్బంధాలు చేసేస్తే మేము వచ్చేసినాం పెద్ద పోటుగలమని చెప్తున్నవే, ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ ప్రజలకు తెలుసు. దయచేసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సవ్యమైన రీతిలో ఎల్లు తప్పితే గౌతులచ్చన కుటుంబం గురించో వెంకన్న గురించో పదే పదే సార్లు అబద్ధాలు చెప్పేస్తే జనం ఏదో నమ్ముతారని అనుకుంటే ఇంతకంటే హీనము మరొకటి ఉండదు. వ్యాపారాలు, ఈ వ్యాపారాలకి వాళ్ళకి ఏం సంబంధం అండి? ఎవడి వ్యాపారం వాడిది, ఎవడు డబ్బు కట్టుకుని వాడు వ్యాపారం చేస్తాడు. ఒకవేళ వైన్ షాప్లో ఎవరైనా తప్పులు చేస్తే ఆ తప్పుల మీద నువ్వేం చేస్తున్నావు? ఫిర్యాదులు చేయి, దాని మీద చేయాల్సినటువంటి కార్యక్రమం, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, దానికి ఒక టాస్క్ ఫోర్స్ ఉంది, దానికి ఒక పోలీస్ ఉంది, ఇవన్నీ వాళ్ళ చట్టం దానిపైన చేస్తుంది. ఇప్పటికే కేసులు అయితే వాళ్ళు ఐదేసి లక్షల రూపాయలు పెనాల్టీలు కట్టుకున్న సందర్భాలు లేవా? ఎవరో చేసినటువంటి ఏదో పది రూపాయలు ఎక్కువ అమ్మినాడు, ఆ పది రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోతుంది నీకు తెలుసా? దయచేసి ఇటు తప్పుడు కోతలు కుయ్యొద్దు. ఒకవేళ కూస్తే ఇంకా నువ్వు దిగజారిపోతావే తప్పితే దీనివల్ల నీకు ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పి నువ్వు హితవు పలుకుతూ దయచేసి ఇక మీద ఇటువంటి విషయాల మీద మాట్లాడుతున్నప్పుడు కాస్త హుందాగా మాట్లాడడం అలవాటు చేసుకోండి అప్పలరాజు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పదివేల కోట్లు అయిపోద్దని ఇన్ని లెక్కలు చెప్తున్నావే అంటే గతంలో నువ్వు ఈ మాదిరి తీసుకున్నావా? నీ దగ్గర నుంచి వ్యాపారస్తుల దగ్గర నుంచి అలా తీసుకున్నావా? ఒకసారి ఆలోచన చేయాలా. ఒకరి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు ఆ ఆరోపణలో నిజమెంత అనేది ఒకసారి ఆలోచన చేయాలా. నువ్వు కొద్దో గొప్ప మంత్రిగా నాలుగు సార్లు నాలుగు సంవత్సరాలు చేసినావు కాబట్టి కొత్త గొప్ప పరిణతి చెందంతో అని అనుకున్నాను తప్పితే ఇంత పచ్చి అబద్ధాలని మళ్ళీ బురజల్లే ప్రయత్నం చేస్తావని నేను అనుకోలేదు. నాలుగేళ్ల మంత్రిగా ఈ నియోజకవర్గానికి నువ్వేమీ వెలగబెట్టలేదు అనేది ప్రజలకి పూర్తిగా రూఢైపోయింది. శిరీష గారు గత ఏడాది కాలంలో చేస్తున్నటువంటి అభివృద్ధిలో నువ్వు కొట్టుకుపోయావు. వాటి గురించి డిఫెన్స్ లో ఇప్పుడు దాన్ని డిఫెన్స్ చేసుకోవటానికి వాటి మీద నువ్వు మాట్లాడడానికి ఏమీ లేక నువ్వు చేస్తున్నావు. ఇవాళ కూడా వెంకన్న చౌదరి అయినటువంటి ఆయన తన స్నేహితుల ద్వారా ఇవాళ డయాలసిస్ సెంటర్ కి ఐదు డయాలసిస్ యూనిట్లు తీసుకొచ్చాడయ్యా. నీలాగే ఎవరి దగ్గర కమిషన్ దండుకునే అవసరం అతగాడికి లేదు. ఆ అవసరం ఏ రోజు ఆయన అటువంటి పనులు చేయలేదు. నిష్కర్షగా తన వ్యాపారం తను చేసుకుని నిజాయితీగా సంపాదించిన డబ్బుల్లో ఈ నియోజకవర్గంలో కొన్ని సేవా కార్యక్రమాలు కేటాయించడం తప్పితే నువ్వు ఎక్కడైనా ఒక రూపాయి ఏ వ్యాపారస్తుడి దగ్గర కానీ, ఏ వైన్ షాప్ వాడి దగ్గర కానీ, లేకపోతే నువ్వేదో చెప్తున్నావు చికెన్ మీద కూడా ఏదో ట్యాక్స్ అంటాను, మరి ఆ చికెన్ ట్యాక్స్ నీకే తెలియాలా? ఒక్క చికెన్ కొట్టోడి చేతైనా నువ్వు అలా చెప్పిస్తే దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను రుజువు చేస్తే. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఎందుకు ఇటువంటి పనికి మాలిన మాటలన్నీ ఆడుతూ రాజకీయాలను రాజకీయాలుగా చేయి, రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడు, అంతే తప్పితే వ్యక్తుల్ని ఏదో బురద చేసి ఒకరి మీద ఏదో నేను ఇది చేసేసి పలుచన చేసేస్తాను, రోడ్డు ఎక్కించేస్తానంటే దానికి ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు ఎన్నిసార్లు ఏం మాట్లాడతావు? ఒకసారి నిండు సభలో ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గురించి? ఆ రోజు నువ్వు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం లేదు, హాస్పిటల్లో చూపించండి అంటావు. నేను నువ్వేం మాట్లాడుతాను? చంద్రబాబు నాయుడు గారికి చాలా ఉపాయాలు తెలుసు, ఎలాగా కుంభకోణాలు చేయాలో, ఎలాగ డబ్బులు సంపాదించాలో ఆయనకి బాగా తెలుసు. అంటే ఒక దగ్గరే మతి భ్రమించిపోయిందని చెప్తావు నువ్వు. ఈ రోజేమో ఆయన గొప్ప తెలివైనోడు, చాలా ఉపకా ఉపాయాలు తెలుసు అని చెప్తున్నావు. ఏమైనా పొంతనుందా? నీ నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? ఏమిటా మాటలు? ఒక పక్కన గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధుడు కాడు అని చెప్పి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అప్లై చేసి ఆయన స్వతంత్ర సమరయోధుడు కాడు, ఆయన విగ్రహాలు తీసేయాలని కొన్నాళ్ళు నడుం కట్టుకుని తిరిగావు. తగిన బుద్ధి జనాలు చెప్పిన తర్వాత ఇప్పుడేమో అదే గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధులు, అటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి వాళ్ళు గౌరవంగా బతకాలా, ఇటువంటి నీచమైన పనులు ఎవడయ్యా నీచమైన పనులు చేస్తున్నారు? అంటూ గింటూ చేసుంటే నీచమైన పనులు నువ్వు నీ కుటుంబ సభ్యులు చేసి ఉండాలా. నీ అన్నదమ్ముడు త్రినాథ్ ఎన్ని సెటిల్మెంట్లు చేయలేదు, ఎంత దోచిపెట్టలేదు నీకు? ఇది తెలియదా మార్కెట్లో ఏమి ఈ నియోజకవర్గంలో కానీ ప్రజలకి? మరి ఇక్కడ జరిగినటువంటి అనేక షాపులు ప్రారంభోత్సవాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నువ్వు కానీ నీ భార్య కానీ ఆ షాపుల నుండి ఉత్తి చేతిలో బయటకు వచ్చారా? ఆఖరికి సెల్ ఫోన్ షాప్ ఓపెనింగ్ చేసినా వాడి దగ్గర ఒక యాభై వేల రూపాయల సెల్ ఉత్తి ఉత్తి పుణ్యాన్ని పట్టుకెళ్ళిపోయినటువంటి అప్పలరాజు నువ్వు ఇవాళ వెంకన్న చౌదరి గురించో లేకపోతే గౌతు కుటుంబం గురించో అవినీతి గురించి మాట్లాడితే నమ్మడానికి ఈ నియోజకవర్గంలో ఎవరు సిద్ధంగా లేరయ్యా అప్పలరాజు గారు. దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఒక నిజాయితీ కలిగినటువంటి రాజకీయాలు చేయి. ఇవాళ కాకపోతే రేపు, ఇవాళ భౌతికంగా లేకపోవచ్చు, జుట్టు జగన్ నాయకులు ఒకే ఒక టర్మ్ చేశాడు, ఇంకా జనం చెప్పుకుంటున్నారు. వాడి వ్యక్తిత్వాన్ని కాపాడుకున్నాడు, తన గతాన్ని మర్చిపోలేదు, తనకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేశాడు. అఫ్ కోర్స్ భగవంతుడు తనకు అవకాశం ఇవ్వలేదు, కాలం గడించవచ్చు. కానీ మీలాగే ఇలాంటి నీచమైనటువంటి మాటలతోటి తప్పుడు ప్రచారాలతోటి ప్రజల్ని మభ్య పెట్టాలనే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఇటువంటి ఆలోచనల నుండి తమరు మానుకోవాలి, ఇక మీదటైనా బుద్ధి తెచ్చుకొని ప్రవర్తించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.